సాయిరాం. భగవాన్ బాబా వారి దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామాలు అర్పించుకుంటూ ఆత్మీయులైన సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా సాయిరాం. స్వామివారి అఖండ అనుగ్రహ ఆశీస్సులతో మన జోన్లోని, ముఖ్యంగా మన సత్యసాయి సేవా సమితి వేణంపేట అక్కులపేటలోని గత 4 ఏళ్ళుగా వేసవి శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా స్వామివారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ రానున్న జూన్ 5వ తేదీ గురువారం మధ్యాహ్నం 3:30 నుంచి 6 గంటల వరకు, అదేవిధంగా శుక్రవారం, శనివారం, ఆదివారం 4 రోజుల పాటు ఈ వేసవి శిక్షణ తరగతి జరుగుతున్నాయి. ఇందులో చాలామంది నిష్ణాతులైన ఫ్యాకల్టీ, అంటే దీన్ని చక్కగా పిల్లలకి అర్థమయ్యేటట్టు డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద మాట్లాడడానికి మన జిల్లా ఫ్యాకల్టీ చాలామంది వస్తున్నారు. మరి వారందరూ కూడా చక్కనైన శిక్షణ ప్రతిరోజు ఒక ఇద్దరు స్పీకర్స్ చేత ఇవ్వడం జరుగుతుంది. దీనికి 8 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల పిల్లల వరకు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరో పాల్గొవచ్చు. వారందరూ కూడా దీంట్లో పాల్గొని మన గ్రామంతో పాటు నెల్లిపర్తి ఎన్ఎల్పి గ్రామం నేషనల్ లీడర్షిప్ ప్రోగ్రామ్ కింద తీసుకున్న గ్రామం ఒకటి, చలికాలంలో ఈ మధ్య సత్యసాయి భజన బృందం ఏర్పాటు చేసి అక్కడ కూడా వస్తున్న పిల్లలు ఉన్నారు, వారు కూడా వస్తారు. మండాదిలో కూడా అక్కులపేట నుంచి కూడా వస్తున్నారు. మరి వీరందరితో పాటు మనం మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 8వ తేదీని ముగింపు సమావేశం. ఆ రోజు మన జిల్లా అధ్యక్షులు శ్రీ సో రామచంద్ర మేషారు, అదేవిధంగా మన జిల్లా పదాధికారులు, జోనల్ పదాధికారులు అందరూ కూడా దీంట్లో పాల్గొంటారు. మరి వీలైతే మన ఆమదాలవలస ఎంఈఓ గారు కూడా వస్తున్నారు. తాళవలస కేజీబీ విద్యార్థులకి, అదేవిధంగా మన అక్కులపేట హై స్కూల్ విద్యార్థులకి, వీరితో పాటు మన మండలంలోని హైయెస్ట్ మార్క్స్ సంపాదించిన 10th class విద్యార్థులు ముగ్గురికి ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు, మెడల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ పాల్గొని జయప్రదం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఓం శ్రీ సాయిరాం.
జై సాయిరామ్.